మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలామంది దానం చేస్తే మనకి ఎక్కువ ధనం వస్తుందని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది నిజమేనా? అలానే దానం మనం ఎదుటి వాళ్ళకి చేస్తున్నప్పుడు మనలో ఉండవలసిన ఆ భావం ఏంటి అసలు?
బాగుందమ్మా, మీరు అడిగినవి చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, వందలాది మందిని రోడ్డుకి లాగేసి లక్షలు కోట్లు దొంగతనంగా సంపాదించి ఒక ఆయనేమో వెంకటేశ్వర స్వామికి నవరత్నాల కిరీటం చేయిస్తాడు, ఇంకో మహానుభావుడు వెంకటేశ్వర స్వామి గుడే కట్టిస్తాడు, ఇంకో మహానుభావుడు ఇంకోటి ఏదో చేస్తాడు.
ఉమ్.
మరి వాళ్ళు తర్వాత ఎందుకనమా అనుభవిస్తున్నారు వాళ్ళు కష్టాలు? అందుకనే దానాన్ని గురించి ఉపనిషత్తు చాలా అందంగా చెప్పిందమ్మా. ఎప్పుడంటే అది ఒడుగు చేసినప్పుడు మంత్రాలు ఉంటాయి, దాంట్లో వస్తుంది అది. బాబు దానం అంటే ఇందాక చెప్పినట్టుగాను ఉపన్యాసం చెప్పడానికి వెళ్ళాను, నెత్తి మీద ఫ్యాన్ ఆగిపోయింది.
ఉమ్.
ఆగిపోతే కరెంటు పోయిందేమో అనుకున్నా.
ఉమ్.
ఈ లోపల ఆయన వచ్చి స్విచ్ చేశాడు, మళ్ళీను పెరుగుతుంది.
ఉమ్.
ఇంకొక ఆయన వచ్చి స్విచ్ ఆఫ్ చేశాడు.
ఓ.
ఇద్దరిని ఆపేమిటన్నా స్విచ్ ఆఫ్ చేసి అని చెప్పాడు.
ఉమ్. ఉమ్.
అది దానం ఇచ్చింది నేనేనండి, తిరుగుతూ ఉంటే నా పేరు కనిపించట, దాని మీద నా పేరు ఉండాలి అన్నాడు.
<laughs>
ఇదా దానం అంటేను ప్రయోజనం లేదు. శ్రద్ధయా దేయం, నువ్వు శ్రద్ధగా ఇయ్యి. ఇప్పుడు దానాలు చేస్తుంటారమ్మా, ఇలా ఇస్తూ ఇలా తిరిగాడు ఒక ఆయన, ఏమిటంటే కెమెరా కోసం.
కెమెరా ఫోటో పోజ్ కోసం.
నువ్వు దానం ఇస్తూ ఉంటే నీ ప్రేమ కనిపించాలి నీ మొహంలో, అవతల వాడి ఆర్తి కనిపించాలి తీసుకోవడంలో. అది శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా అదేయం. శ్రద్ధ లేకుండా ఇవ్వద్దు సుమా. వచ్చావా అది సభ, అలా కాదు.
ఉమ్.
శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా అదేయం, భియాదేయం, భయపడుతూ ఇయ్యరా. అదే భయం ఎందుకు అంటే ఏమిటో ఇవ్వాలి కానీ అంత ఇవ్వలేకపోతున్నాను, ఏమిటో ఉంటే ఉన్నట్టయితే తప్పకుండా నేను ఇస్తాను అనుకో. కనీసం వసుదేవుడే అన్నాడు ఆ మాట.
ఉమ్.
కృష్ణుడు పుట్టిన పుట్ట గోదానం చేద్దాం అనుకున్నట్ట, జైల్లో ఉన్నాడు అందుకని అందుకని అనుకున్నట్ట, నేను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వేల గోవులు దానం చేస్తా కదా అనుకున్నట్ట.
ఉమ్. ఉమ్. <laughs>
అక్కడ ఉంది పద్యాలు ఉన్నాయి శ్లోకాలను.
<laughs> ఉమ్.
భియాదేయం హ్రియాదేయం, సిగ్గుపడుతూ ఇయ్యి. ఏమండి ఏమనుకోకండి, మీరు పెద్దవాళ్ళండి, మీకు ఇస్తున్నాను, నేను అంత గొప్ప కాదనుకోండి, కానీ చెప్పక. హ్రియాదేయం శ్రియాదేయం, నీ దగ్గర ఎంత సంపద ఉందో ఆ సంపదకి తగినట్టుగా దానవయ్యి.
ఉమ్.
కోటీశ్వరుడు పావల రూపాయి చేతులు పెట్టి ముష్టివాడి చేతిలోనూ తొంభై తొమ్మిది పైసలు వెనక్కి తీసుకున్నాడు వాడు.
ఉమ్.
ఇదా దానం అంటే?
హ్మ్.
అంచేది అది కాదు. అంతేగా హిరియాదేయం శ్రియాదేయం, చిట్ట చివరిది మంచి మాట సంవిధాదేయం. శుభకార్యం అవుతోంది, కానుకలు ఇస్తున్నావు, నేను ఇస్తున్నాను అందుకోసం కాదు, శుభకార్యం గనక అక్కడ కానుక ఇచ్చేటప్పుడు వాళ్ళకు ఉపయోగించేదేదో అది.
హ్మ్. హ్మ్.
కొత్తగా పెళ్ళైన వాడికి లాయర్ గారు ప్రజెంట్ చేసేట్టు బుక్కు విడాకు చట్టం ముప్పై ఆరు సూత్రాలు అని చెప్పి ఆయన లాయరు కొత్తగా ప్రింట్ చేసాడు పుస్తకం, అది అయిపోవడం అక్కడికి వెళ్ళి అర్థం ఉందా దానికి ఏమన్నాను?
హ్మ్. హ్మ్.
చంటి పిల్లాడి బారసాల క్రికెట్ బ్యాట్ ఇచ్చేటప్పుడు ఏమైనా ఉందా? దానము చేసేటప్పుడు నియమం చూడండి.
హ్మ్.
దానం చేసేందుకు వేదం ఇంకో నియమం చెప్పింది. గోత్రీకులకి దానం చెయ్యి, దొరకరు కదండి, ఏం పర్వాలేదు. తల్లి తండ్రిని గౌరవించిన వాడు ఉంటాడే వాడికి దానం ఇయ్యి. అది దొరక్కపోతే అండి, తండ్రి లేడండి, తల్లి ప్రేమగా పెంచుకుంటూ ఉంటే తల్లిని ప్రేమగా వాడు దొరకలేదనుకోండి, రోడ్డు పక్క పెడుతున్న వాడైనా పిలిచి ఇచ్చింది వాడు ఉపయోగించుకుంటుంటే ఇచ్చేయి
హ్మ్.
చెప్పారు. అది వేదం చెప్తోంది మాట. అందుకని దానము.
హ్మ్.
దానం చేసిన మీకు డౌట్ రావాలి, దానం ఇచ్చేది నేను, పుచ్చుకునేవాడు అవతలవాడు, నమస్కారం ఎవరెవరు చేయాలండి? తను కదా నాకు నమస్కారం చేయాల్సింది.
అవును.
కానీ తమాషా, దానము లోపల రహస్యం ఏంటో తెలుసా అమ్మా? దానం ఇచ్చిన వాడే దండం పెడతాడు.
హ్మ్.
ఎందుకని? వీడి లోపల రెండు గుణాలు పోయాయి దానం వల్ల.
హ్మ్.
ఒకటి మమకారం, ఈ వస్తువు నాది అన్న భావం లేదు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అహంకారం, నేనే అంతగా నమస్కారం. దానేన శాత్రవ మిత్రతాం యాతి తైత్తిరీయోపనిషత్తు. దానం చేస్తుంటే శత్రువు కూడా వచ్చి దండం పెడతాడు రా బాబు. ఇది దానము చేసే విధానం.
హ్మ్.
అంచేత గోదానం భూదానం ఇవన్నీ ఉన్నాయి, లేవని అంటం లేదు, అది పురాణాల్లో చెప్పారు, వాళ్ళు చెప్పారు.
హ్మ్.
అందుకని దానికోసం అని చెప్పి ఆ దానం ఇవ్వలేం కనుకండి మేము నలభై వేలు ఇస్తాను తీసుకోండి, వాడు ఎక్కడో తగలేస్తాడు పట్టుకెళ్ళి.
హ్మ్. హ్మ్.
మనం కలశ స్థాపన చేస్తాం, కలశాలు దానం ఇస్తాం. ఇలాంటి కలశాలు ఇంట్లో మూడు వందలు ఉన్నాయి, అందుకని ఇది బజార్కి వెళ్ళి ఇది ఎంబర్ బజార్కి వెళ్ళి సెకండ్ హ్యాండ్కి అమ్మేస్తాడు ఆయన.
అమ్మేస్తారు.
ఎందుకు ఇది దానం అంటే? దానం అన్నది ఎప్పుడు కూడా పది మందికి ఉపయోగించాలి, దాన్ని ఉపయోగించేలాగా ఇవ్వండి, ఏ కాస్తైనా సరే అలాంటి పని చెయ్యండి.
హ్మ్.
ఆఖరికి వీధి కుక్కలకి రొట్టె ముక్కలు పెట్టేవాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. దిల్సుఖ్ ప్రాంతంలో ఓ రోడ్డు ఉంది, సాయంకాలం నాలుగున్నరకి మొత్తం చుట్టుపక్కల కుక్కలన్నీ ఓ డెబ్బై దాకా అక్కడికి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆయన ఎవరు ఉన్నారు, ఆయన డబుల్ బెడ్రూమ్ బిల్డింగ్ అయింది పెడతారు.
హ్మ్.
మరి ఎక్కడ ఆయనకి ఎవరు నేర్పారు ఇవి అంటే? దానం అంటే నిజమే, దానివల్ల ఏం జరుగుతుంది? ఇప్పుడు మొదటి అడిగారు మీరు, రెట్టింపు ధనం వస్తుంది కదా. చిన్న విత్తనం వేశారండి భూమి లోపల, ఎంత పెద్ద చెట్టు వచ్చిందండి. ఆ చెట్టు ఎంతమందికి ఉపయోగిస్తుందండి? పక్షులకే, పురుగులకే, పావురాలకే, కింద మనుషులు కూర్చోవచ్చా, పాములు. అందుకనే మిత్రలాభంలో గోదావరి తీరముందు పెద్ద జువ్వి చెట్టు కలదు అని వర్ణనంతా మూడు పేజీలు చేశారు. నువ్విచ్చే దానం ఇంతే. దాన్నే ఒక్క మాటతో ముగిస్తా. మా సముద్రాల వారు చెప్పారు ఈ మాట, ఎవడు తెలుసా?
హ్మ్.
నాటేది ఒక్క మొక్క, వేసేది నూరు కొమ్మ, కొమ్మ కొమ్మ పెరగబూసే వేలాదిగా, కలవాడు లేనివాడు నిన్ను తలచురా అన్నారు ఆయన ఒక చోట.
హ్మ్.
అలాగే మీరు ఇచ్చే దానం అన్నది ఇంత గొప్పగా పనిచేస్తుంది. దశరథ మహారాజు రాముణ్ణి దానం చేశాడు విశ్వామిత్రుడికి పది రోజుల పాటు.
హ్మ్.
తర్వాత ఎంత ప్రయోజనం వచ్చిందండి? అదనమాట.
హ్మ్.
అది గమనించండి. ఇంకొక్కటే, మీరంత ఆధునికులు కదా, విలియం బ్లేక్ చెప్పిన మాట చెప్పి పూర్తి చేస్తా.
హ్మ్.
Here is fertile land, you are having lap full of seeds, why don't you sow and reap? దానం గురించి చెప్పాడు ఆయన మహానుభావుడు.
హ్మ్.
అది అంచేత దానం వల్ల మనకి తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి, తప్పేం లేదు.
హ్మ్.
దానం వల్ల డొక్కా సీతమ్మ గారి పేరే ఇప్పటికి ఎందుకు పేరు వచ్చిందండి?
అవును.
ఆవిడ కోటు తిందే లేదు. అరుపు ఎక్కడ ఎవరికైనా ఆకలని అరుపు వినిపిస్తే చాలు, నది మించి కృష్ణానది మీద దాటించి పంపించేదాడు భోజనం.
హ్మ్.
అలాంటి ఆవిడ మేము చిన్నప్పుడు విన్నాం, చూడలేదు.
హ్మ్.
అది
ఇప్పుడు దాని మీద సినిమాలు గూడా వస్తున్నాయి.
వస్తున్నాయి, అదే అలాంటిది.
ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.